Hello everyone, welcome back to my new vlog. అందరు ఎట్లున్నారు? మంచిగుర్రా? సో ఇవాళ వచ్చేసి రొటీన్ పూజ అయిపోయింది. నేను తింటున్నాను గోంగూర చట్నీ, రైస్. లక్కీ తల్లి తినేసి కూర్చొని ఉంది. ఇంకా ఇవాళ అయితే లక్కీ అండ్ డాక్టర్ వస్తున్నాను అన్నమాట. అది కూడా 1 o'clock వరకే ఉంటాడు కాబట్టి హాస్పిటల్కి వెళ్తున్నాం. మార్నింగ్ ఇదిగో 11 అవుతుంది టైం. అందుకని తినేసి లక్కీని వాళ్ళ నాన్న ఇద్దరు తినేసిరు ఆల్రెడీ. నేను ఇక పూజ ఇవన్నీ ఇంట్లో పనులు చేసుకునే వరకు ఈ టైం అయితే చేసింది. మా ఆయన ఏదో పట్టుకొస్తుంది చూడు. ఏమేమి ఉన్నాయి? వాషింగ్ మిషన్లో కూర్చేసి. లక్కీ పోదామా? తిన్నది అరిగేదాకా గీ ఆటలు అన్నీ.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి సమాధానం ఇవ్వడం లేదు. దయచేసి.
అమ్మ అరటిపండు తీసుకొచ్చింది నిన్న, అదిగో పంపించింది. చెట్టు అరటిపండు, ఆర్గానిక్. ఇగో ఇది మక్కింది, తినచ్చు. ఇంకో రేపు ఎల్లుండి అయితే ఇవన్నీ కూడా అయిపోతాయి. వర్షానికి ఇట్లా అయిపోయినాయి, లేదంటే మంచిగా ఉంటుంది కానీ వర్షానికి. చెట్టు మీదనే ఇవన్నీ, చెట్టు మీద మక్కినప్పుడే కోసిరట. ఇదిగో కొన్నేమో వినాయక చవితి అప్పుడు అందరికి పంచేసిరట. ఇదిగో అరటిపండు రెడీ, తిందాం ఒకటి. నువ్వు తినా?
మంచిగా ఇప్పుడే మక్క మక్కని మంచి మక్కని ఖరాబ్ అవుతుంది.
ఇది మక్కింది.
ఏ మక్కని మంచిగా అంటే మొత్తం మక్కలే మక్కలే.
ఇగో ఇది మెత్తగైంది, ఇది చూడు.
అదే ఉప్పని ఉంటుంది మరి, అది గట్టిగా.
మెత్తగా తినాలా, నాకు కొంచెం ఇట్లా ఉంటే నచ్చుతుంది. ఏం బట్టి కదా.
బా ఎవడా మెల్లగా నువ్వు ఎవరైనా ఎత్తుకోపోతలేరు కానీ.
ఏమో నువ్వు గుంజుకుంటావు. తింటావా లక్కీ? బాగుందా టేస్ట్?
షార్ట్ వీడియో ఒకటి.
అయినా ఇంకా తినేసి అయితే చక్కగా ఇక ధీరజ్ అయితే స్కూల్కి వెళ్ళిండు. పైగా 2-3 డేస్ నుంచి వర్షాలు కొంచెం పర్లేదు మంచిగానే పడుతున్నాయి కాబట్టి బట్టలన్నీ ఇంట్లో వేసుకుంటున్నాను. ఇంకా అందుకనే ధీరజ్ స్కూల్కి వెళ్ళిన తర్వాత మేము ముగ్గురం ఫ్రెష్ అప్ అయ్యి తినేసిన తర్వాత ఇంకా లక్కీ తల్లిని హాస్పిటల్ తీసుకెళ్తున్నాము. అది కూడా డాక్టర్ 1 o'clock వరకే ఉంటాడన్నమాట. ఇంకా దానికి తోడు లక్కీ పోస్ట్ ఆఫీస్లో కూడా అమౌంట్ క్రెడిట్ చేద్దామని అది ఇది అన్నీ ప్లాన్ చేసుకొని అయితే ఇంట్లోకి వెళ్ళి బయలుదేరినాము. ఈ రోజుకి మా ఆయన మాకే టైం ఇవ్వాలని చెప్పేసి నేను ఫస్ట్ ఇంట్లో డిసైడ్ అయ్యి మా ఆయనకైతే ఇంకా ఇది వర్క్ ఉంది, ఈ పెండింగ్ ఇవన్నీ ఉన్నాయి, ఇవన్నీ చేసుకునే ఇంటికి రావాలని చెప్పేసి ఫస్ట్ డిసైడ్ అయ్యి ఇంట్లో నుంచి బయలుదేరినాం. ఫస్ట్ అయితే పోస్ట్ ఆఫీస్ కూడా 12 o'clock వరకే ఉంటుంది కాబట్టి ఫస్ట్ పోస్ట్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్దామని.
లక్కీ అనే అకౌంట్లో అయితే డబ్బులు వేసేసిన. అది కూడా సంవత్సరం తర్వాత. అసలు నాకు టైమే అర్థం కాలేదు. నేను ఇంకా ఎక్కడ 3-4 మంత్స్ ఉందో ఏమో అనుకున్నాను, కానీ అసలు డేట్ చూస్తే 1 year అవుతుంది అన్నమాట. సో ఫైనల్గా అయితే 15,000 వేసిన. చూద్దాం మళ్ళీ నెల 2 నెలల తర్వాత మళ్ళీ జమ చేసి, మళ్ళీ లక్కీ కూడా ఏజ్ లిమిట్ అయిపోతుంది 15 years కాబట్టి ముందు ముందే వేసుకోవాలి. లక్కీ గాడు ఏమో ఉత్త వేల లక్షాధిపతి వాడు కూడా, వాడు అకౌంట్ కూడా లక్కీ గాడు కూడా లక్షాధిపతే. అది లక్కీ కూడా ఎప్పుడైనా ఫ్యూచర్లో ఏదైనా అవసరాలకి సుకన్య యోజనకైతే నేను అప్పుడు అప్లై చేసినాం అన్నమాట. ఇప్పుడైతే క్రెడిట్ చేసేసిన. చాలా రోజుల నుంచి అనుకున్నా నేను 1000 ఇవ్వాలా రేపు ఇవ్వాలా రేపు అని చెప్పేసి అట్లనే ఖర్చు పెట్టేసుకున్నా. మా ఆయన కొంచెం నేను కొంచెం లక్కీ అనుకో కొంచెం అట్లా అట్లా అయిపోయింది. ఇంకా వెయ్యాలి 2-3 మంత్స్. ఇప్పుడు 15లో పడితే మళ్ళీ లక్కీకి కుదరదు కాబట్టి ఇప్పుడే వేసేయాలి ఇక. సో అందుకని చెప్పేసి లక్కీ ఫుల్ ఖుషి అయితే లక్కీకి చూపించేసిన హాస్పిటల్లో. ఇంతకీ డాక్టర్ ఏమన్నారా అని అంటారా? ఏమంటారండి, ఉన్న మెడిసిన్స్ చేంజ్ చేసి హైపర్ యాక్టివ్నెస్ అప్పుడప్పుడు కొంచెం తగ్గడానికి, వీక్నెస్కి, బలానికి సిరప్, కొన్ని మెడిసిన్స్ చేంజ్ చేసి, కొన్ని డోస్ ఎక్కువ చేసి, కొన్ని డోస్ తక్కువ చేసి దాన్ని మాడిఫై చేసి చేసి రాస్తూ ఉంటారు అన్నమాట. ఇక అంతే చూపించుకున్న మొత్తానికి ఆల్రెడీ కొన్ని వాడుతున్న మెడిసిన్సే కాబట్టి చూడాలి, చూసి వెయ్యాలి. ఇంకంతే, ఇంకేముంటుంది. కన్సల్టేషన్ ఫీ 500. లక్కీ గాడు 500 ఖతం చేసిండు.
మీరు కాల్ మాట్లాడుతున్నారు.
లక్కమ్మ లక్కీ ఇటు చూడు, ఇటు చూడు, ఎటు వచ్చినాను?
మీరు వేచి ఉండండి లేదా తర్వాత మళ్ళీ కాల్ చేయండి. आपने जिस व्यक्ति को कॉल किया है वो अभी।
ఏంటిది ఆనందంలో ఉంది, అది బయటికి వచ్చిన ఆనందం మొత్తానికి హ్యాపీనెస్ కదా లక్కమ్మ. ఇవన్నీ లక్కీ పనులే. పోస్ట్ ఆఫీస్లో లక్కీ పనే, ఇదా లక్కీ పనే, ఇది లక్కీ పనే, హాస్పిటల్ లక్కీ పనే, అన్నీ.
అండ్ ఇంకా లక్కీ తల్లిని హాస్పిటల్లో చూపించుకున్న తర్వాత మేము కొంచెం ఇంకా డోర్లు, కిటికీలు ఇవన్నీ కొంచెం ఆర్డర్ ఇచ్చామన్నమాట. కట్టెలు అవన్నీ ఇక్కడ అంటే ఫర్నిచర్ మిషన్ షాప్లో ఇచ్చేస్తే వాళ్ళంతా చేస్తూ ఉన్నారు. కొన్ని ఫ్రేమ్స్, డోర్ ఫ్రేమ్స్ అయితే కొన్ని అయిపోయినాయి. కొంచెం కట్టెలు అయితే ఒక్కొక్క దగ్గర కొంచెం డ్యామేజ్ వస్తున్నాయి అంటే వాళ్ళంతా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారన్నమాట. ఎందుకంటే డ్యామేజ్ చేస్తే వేస్ట్ కానీ ఒకటి చెప్పనా అండి, మామూలు కాస్ట్లీ కాదు, చాలా కాస్ట్ ఉంది. వుడ్ వర్క్ అయితే చాలా చాలా మామూలు కాస్ట్ కాదు, ఇంకా ఎక్స్పెన్సివ్ ఎక్కువ అయిపోయింది. సో అదే అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు వీళ్ళంతా, మా మరిది అండ్ అన్నయ్య అందరం కూడా. అక్కడ కట్టెలు చూసిన తర్వాత దాని పక్కనే దేవునిపల్లి రోడ్లో ఒక ఆర్మీ టీ పాయింట్ ఉందంట. నేను ఫస్ట్ టైం, నాకు తెలియదు. టీ బాగుంటుందంటే ఇంకా అందరం అయితే టీ తాగుదామని చెప్పేసి డిసైడ్ అయిపోయాము. లక్కీ తల్లి కారులోనే కూర్చొని ఉంది. చూద్దాం టీ ఎలా ఉంటుందని చెప్పేసి ఇంకా లోపలికైతే వెళ్ళిపోయాం. పర్లేదు, యావరేజ్గా ఉంది. అంత మేము తాగింది అయితే ఓకే ఓకే అనిపించింది ఇంకా అలాగా. బట్ ఏదైనా కానీ వ్యూ అయితే ఇక్కడ లొకేషన్ చాలా బాగుండింది. ఇక్కడ సెల్ఫ్ సర్వీస్ అంటే మా మరిది టీ తీసుకొస్తున్నాడు ఇంకా అలాగా. బట్ ఎనీవేస్ టీ అయితే పర్లేదు, ఓకే ఓకే అనిపించింది, చెప్పాను కదండి. బట్ ఎనీవేస్ ఇంకా మేమందరం ఇక్కడ గ్యాదర్ అవ్వడానికి ఒక రీజన్ అయితే ఉండింది. ఇంకా నేనైతే నిజానికి చెప్తున్నాను, పోలీస్ స్టేషన్ మెట్లయితే ఫస్ట్ టైం ఎక్కానండి. అసలు ఒకే రోజు మేము ఇన్ని పనులు చేసామని అసలు అనుకోలేదు. చెప్తాను, వీడియో అయితే పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరైతే అందరు వీడియో ఎండ్ వరకు చూడండి. వీడియోకి ఒక లైక్ చేయండి, కొత్తగా చూసిన అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Cheers.
अभी बन गए कस्टमर, अभी तक वेटर था, अभी बन गए कस्टमर।
వెయిటర్ అయిపోయింది. స్పెషల్.
नाम।
అండ్ ఇంకా టీ తాగేసిన తర్వాత మా టౌన్ సిఐ అన్నమాట. సో నిజానికి ఈ వరదలు వచ్చినాయి చూసారా మొన్న, క్లౌడ్ బ్లాస్ట్ కామారెడ్డిలో వరదలు వచ్చినప్పుడు మామూలు వర్క్ చేయలేదు, చాలా చాలా హార్డ్ వర్క్ చేసిర్రు. అందరు కూడా సోషల్ మీడియాలో చూసే ఉంటారు. మామూలుగా కాదు, సార్ అయితే నిజానికి చాలా ఫేమస్ అయ్యారు. కానీ ఫేమస్ అవ్వడానికి కాదండి, చాలా వర్క్ చేసిర్రు. ఈసారి సార్ not only sir అండి, డిపార్ట్మెంట్ మొత్తం కూడా కలిసి ఎంత హార్డ్ వర్క్ చేశారంటే నిజానికి అప్రిషియేట్ చేయాల్సిందే. అందుకనే మా వారు ఇంకా సీఐ గారిని కలవాలని చెప్పేసి చిన్న అమౌంట్ అయితే నాకు తెలియకుండానే సర్ప్రైజ్గా ఇలా ప్లాన్ చేశారన్నమాట. నేను కూడా అక్కడే చూశాను. బట్ ఫొటోస్ అన్నీ సార్ హార్డ్ వర్క్ చేసిన అంటే వర్షం వచ్చినప్పుడు అంటే వరదలు వచ్చినప్పుడు అవన్నీ ఫొటోస్ సార్ హెల్ప్ చేసిన ఫొటోస్ అన్నీ కూడా కలెక్ట్ చేసి ఒక ఫ్రేమ్ లాగా చేపించి సార్కి అయితే ప్రజెంట్ చేశారన్నమాట. నిజానికి నేను కూడా ఫస్ట్ టైం చూసాను. చాలా చాలా కలెక్ట్ చేసారు, మా ఆయన బాగానే హార్డ్ వర్క్ చేసిండు అనిపించింది. ఓవరాల్గా అయితే ఇది సార్కి అయితే ప్రజెంట్ చేశామన్నమాట. నాకైతే నిజానికి ఒక సైడ్ అయితే కొంచెం భయం అయితే ఉండింది. పోలీస్ స్టేషన్ ఫస్ట్ టైం ఎక్కాను. సార్ నేను పోలీస్ స్టేషన్కి రావడం ఫస్ట్ టైం అంటే సార్ కూడా అదే అంటున్నారనమాట, అమ్మ హాస్పిటల్ కానీ పోలీస్ స్టేషన్ కానీ ఎప్పుడు రావాలని అసలు కోరుకోవద్దని చెప్పేసి అన్నారు. బట్ మొత్తానికి అలా కలవడం చాలా చాలా హ్యాపీగా అనిపించింది. సో మొత్తానికి సార్ ద్వారా నేను ఫస్ట్ టైం పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కాల్సి వచ్చింది. అలా కలవడానికి అయితే వెళ్ళాము. ఎనీవేస్ చాలా చాలా హార్డ్ వర్క్ అయితే చేసిర్రు. చాలా హ్యాపీగా అనిపించింది. మొత్తానికి ఎప్పటి నుంచో అనుకున్నాము, ఈ 15-20 డేస్ నుంచి కలవాలని అనుకున్నాము. ఈ రకంగా అయితే కలిసేసి వచ్చామన్నమాట. లక్కీ తల్లి కార్లోనే కూర్చుంది. మేము, మరుదులు, మా అన్నయ్య, మా వారు, నేనైతే ఇంకా ఫస్ట్ నేను వెళ్ళాలని అనుకోలేదు. మా వారును మా వాళ్ళ తమ్ముళ్ళు వెళ్దాం అనుకున్నారు. బట్ తర్వాత నన్ను కూడా పిలుచుకున్నారు. ఓవరాల్గా అయితే చాలా చాలా హ్యాపీగా అనిపించింది.
ఇవాళ మా సిఐ సార్ని కలిసేసి నెక్స్ట్ ఇదిగో ఇంటి దగ్గరకు వచ్చేసినాం. పనులు అయితే ఏం లేవు, వర్షాలు పడుతున్నాయి కదా, సో కొంచెం పెండింగ్లో ఉన్నాయి అన్ని వర్క్స్. మా ఆయన రోజు రాత్రి ఇక్కడనే వండుకుంటుండే. ఇక ఇది నా సామ్రాజ్యం. హోమ్ టూర్ చేయమని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. చేస్తా, కొంచెం టైం ఇవ్వండి, చేస్తా. ఆడవాళ్ళ సామ్రాజ్యం కిచెన్ కదా, అది నా కిచెన్, ఓపెన్ కిచెన్. ఇంటీరియర్ కావాలి, కబోర్డ్స్ కావాలి, డోర్లు కావాలి, కిటికీలు, చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూపిస్తా. కొంచెం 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 టైం ఇవ్వండి. ఎన్ని రోజులు వెయిట్ చేశారు కదా, ఇంకొన్ని రోజులు వెయిట్ చేయండి. దమ్ముకు వస్తుంది మెట్లు ఎక్కేసరికి. లక్కీ గారి కింద కార్లో కూర్చొని ఉంది. వెరీ గుడ్, కార్లో కూర్చొని ఉంది మేడం కదా. సో ఇది మాట్లాడుతుంటే కూడా దమ్ముకొస్తుంది. ఫుల్ క్లైమేట్ కూల్ కూల్గా ఉంది, చాలా బాగుంది.
ఏమన్నావురా? ఓ బిర్యానీ, బగారా అన్నం, బగారా అన్నం,
బగారన్నం, గోంగూర పచ్చడి, గోంగూర పచ్చడి,
గోంగూర పచ్చడి, ఈ రెండు పాలు,
ఇంకా special chicken curry.
Chicken curry. Sound వచ్చింది, సౌండ్ వచ్చింది.
ఏం సౌండ్?
దాని మార్చి నువ్వేం చేస్తున్నావు?
ఆడ వంట వరకు గిన్నెలు తోమేస్తున్నా. ఫుల్ అలసిపోయినాం ఇవాళ తిరిగి బయట.
ఏం పని చేశాను?
ఏం పనా, ఏం పని అట ఏమనాలి.
చిత్తలకాయ ఎక్కడ తెంపినావు?
మన నువ్వు తెచ్చినవి అంగుపోయే వాళ్ళు పంపించింది.
వాళ్ళే పంపించారు. ఈ నేను తెంపినవి
వాళ్ళు మక్కినే పంపించింది.
మక్కినాయి.
ఇంకున్నాయని చెప్పేసి అన్నారు మొన్న. మనం పోనే పోకపోతుంది. ఆయిల్లో పసుపు వేయడం మర్చిపోయినా. గోంగూర చట్నీ ఉంది.
ఎవరు అది?
ఏమైందా?
వీడెవర్రా? వీడెవర్రా?
పారిపోయింది
నేను చెప్పలే అప్పుడు ఏదో సౌండ్ వచ్చిందని.
వీడే.
ఎటు ఎటు తిరిగి వచ్చినారా? హోంవర్క్ చేయమంటే ఊరంతా తిరిగి వచ్చిండు. భయం లేదు, రేపు పేరెంట్స్ మీటింగ్ ఉంది, అప్పుడు చెప్తా. లక్కీ గాడు లెగ్ పీస్ వేసుకొని తింటుండు. లెక్కలు లక్కీ ఇటు చూడిగో, మంచిగుందా? మాట్లాడదు పిల్ల. మమ్మీ ఎన్నిసార్లు అడుగుతావే మంచిగుందా మంచిగుందా అని. మంచిగుంది కాబట్టి కదా తింటున్నా. అరే పొట్టి, అరే తింటావా?
ఇక్కడ పోయి.
మంచిగా మాట్లాడినే మాట్లాడేదైతే. అండ్ ఇంకా చాలా రోజుల తర్వాత అయితే ఇంటికి అయితే చికెన్ తెచ్చుకున్నాం అనమాట. లాస్ట్ సండే కూడా మేము నాన్ వెజ్ ఏం తినలేదు. సో అందుకని చెప్పేసి ఇంకా లాస్ట్ ఇప్పుడైతే చికెన్ తీసుకొచ్చుకొని ఫస్ట్ అయితే లక్కీ తల్లికి వాళ్ళ నాన్న తినిపించిన తర్వాత దాని తర్వాత నేను మా ఆయన కాసేపు ఇలా కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఇంకా డిన్నర్ అయితే కంప్లీట్ చేస్తున్నాం. ధీరజ్ అయితే ఆల్రెడీ అదిగోండి తింటూ ఉన్నాడు. నిజానికి ఒకే వీడియోలో ఇన్ని కొత్త కొత్త సస్పెన్స్ థ్రిల్లర్ వస్తాయని నేను కూడా అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎక్స్పెక్ట్ చేయని జరుగుతూనే కదా నీ లైఫ్ అండి. ఎనీవే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. మీ అందరికి ఎలా అనిపించింది వీడియో? నచ్చిందా? అయితే like, share and subscribe. Thank you for watching.